Mytri Media news ఛానల్కు స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది బాపట్ల సూర్యలంక బీచ్ అంటారు. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది, వినోదకరంగా ఉంది, చాలా సంతోషంగా అందరూ బాగా ఆడుకోవడానికి బాగుంది బీచ్. బీచ్ కూడా బాగా క్లీనింగ్ నీట్ గానే ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే ఇంతకు ముందుకి ఇప్పటికి చేసింది ఏంటంటే కొద్దిగా అన్ని తినే ఐటమ్స్, ఐస్ క్రీమ్స్ అన్ని సెట్టింగ్ చేసి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ గోవా బీచ్ టైప్ లో ఒక హౌసెస్ అనేది అరేంజ్ చేశారు గోవా బీచ్ లో మోడల్లో. ఆ హౌస్ ఏంటంటే హౌస్ వచ్చేప్పటికి వంద రూపాయలు వన్ అవర్, ఒక గంటకి వంద రూపాయలు హౌస్. ఇంకా ఇక్కడ బండి ఉంది. ఆ బండి వచ్చేప్పటికి ఈ బండి వచ్చేప్పటికి ఒక మనిషికి వంద రూపాయలు. పిల్లలిద్దరుంటే టూ హండ్రెడ్, ముగ్గురున్న టూ హండ్రెడ్ తీసుకుంటున్నాడు పోనీలే అని. మామూలుగా అయితే ఒక రౌండ్ వచ్చేప్పటికి టూ హండ్రెడ్ అట్లా మనుషులను బట్టి టూ హండ్రెడ్ తీసుకుంటున్నాడు. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఎక్కుతున్నారు. ఓకే, ఇది ఒకటి. అది ఒంటె, ఒంటె కూడా ఒక్కొక్క మనిషికి ఒక వంద రూపాయలు. ఒక మనిషి ఎక్కితే వంద రూపాయలు, ఇద్దరు మనుషులు ఎక్కితే పిల్లలు అయితే చూసి తీసుకుంటున్నారు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ, ముగ్గురు అట్లా ఎక్కితే టూ హండ్రెడ్ తీసుకుంటున్నాడు ఒంటెలు ఇవన్నీ. బీచ్ అయితే చాలా బాగుంది. అది ఇప్పుడు ఇంకా వర్షం పడి క్లైమేట్ కూడా చాలా బాగుంది అసలు. బాపట్ల రైల్వే స్టేషన్ కాడ నుంచి ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది సూర్యలంక బీచ్ అంటారు. పోలీస్ సెక్యూరిటీ కూడా ఉండిద్ది. వెంటనే ఎవరన్నా లోతుకెళ్ళి చిన్నపిల్లలు చేజారినా లోతుకెళ్ళినా వెంటనే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా ఉంటారు రెడీగా. లేడీస్ స్నానం చేయడానికి బాత్రూమ్స్ అంతా బానే ఉంది ఫ్రెండ్స్. ఓకే, వస్తే రాండి, సరదాగా ఎంజాయ్ చేయండి.